తెలుగుదేశం పార్టీ ఆవిర్భావకర్త, నట సార్వభౌముడు, విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వేడుకలను మండల కేంద్రమైన ఒంటిమిట్ట టీడీపీ కార్యాలయంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. పార్టీ స్థాపించిన అనతి కాలంలోనే అధికారంలోనికి వచ్చిన ఎన్టీఆర్ రాష్ట్ర ప్రజల సేవే పరమావధిగా అహర్నిశలు శ్రమించి గొప్ప నేత అయ్యారని వారు తెలిపారు. ముకుంద ఆశ్రమం వద్ద గల అనాథాశ్రయంలో ఎస్వి రమణ ఆధ్వర్యంలో ఘనంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ అద్దలూరు ముద్దుకృష్ణారెడ్డి, ఒంటిమిట్ట మండలం టీడీపీ మండల అధ్యక్షులు Gejjala Narasimha Reddy, social class electrical contractor Vontimitta మండలం టీడీపీ సీనియర్ నేత ఎస్వి రమణ, ఆలూరు వెంకట సుబ్బయ్య, కొత్తపల్లి బొబ్బిలి రాయుడు, ఎంపీటీసీ సుంకేసుల భాష, సాలాబాదు బుజ్జి, మీనిగ వెంకటరమణ, వీరాంజనేయరెడ్డి, చింతగింజల సుబ్రహ్మణ్యం, పొట్టేటి రాజారెడ్డి, తుమ్మలకుంట ఈశ్వరయ్య, బూట్స్ శ్రీను, కట్టా సుబ్బరాయుడు, బివి రమణ, నాగరాజు, వెంకట సుబ్బయ్య, ఒంటిమిట్ట మండల పరిధిలోని టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు అన్న దివంగత నందమూరి తారక రామారావు గారికి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు ఘన నివాళి అర్పిస్తున్నాం. తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక సునామీని సృష్టించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, కారణజన్ముడు అన్న నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో తన నటనతో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఉర్రూతలూగించినటువంటి మహానటుడిగా, మహారాజకీయ నాయకుడిగా చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారికి మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! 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 ఎన్టీఆర్!